श्रीगुभ्यो नम श्रीमहागणाधिपत नमो नम वागीशाद मनसवा मुपक्रम यम्वा कृतक्या सुस्तनमिगजाननम गुरुब्रह्मा गुरषु गुरु साक्षात् गुरसाक्षापरम ब्रह्म तस्म श्रीगुरव नम शारदा शरदा भोज वदना वदनाबुजे సర్వస్ సన్నిధిస్ క్రియా సర్వోకాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ్యానా దక్షిణామూర్త జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికా ఆధారం సర్వ్యానా హయగ్రీవముపాస్మహే మాలాం కుండీంచడమరు శూలం శంఖం సుదర్శనం दधानम भक्वरदत्ताे नमा का वस्त्रिणंग पद्मण शख चक्रंगदा भूषितभूषणाढ़्यम सिदराज शरण प्रभज्य जितेद्रिय परे ब्रह्मणि कलौ स्रुतिपाव अत्रितरअ अवतीर्ण करात्त सुखमंडलु कुमतखंडने दंडभृत పరప్రణతవత్సలో జేతి వాసువోగ వాసుదేవసరస్వత్యై భక్త కామధేనవే దాేయ అవత స్వామిన్నమోస్ వైదేహీ సహితం సురద్రుమత మహాంటే మధ్య పుష్పకమాసే మణిమే వీరాసన సుస్థితం అగ్రేవాచయతి ప్రభంజనసూ తం మునిభ్య పరం వ్యాఖ్యాతం భరతి రామం భజే శ్యామలం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాయ సీతమ ఆంజనేయమతిపాటలనం కాంచిగమనీయ విగ్రహం పారిజాతరుమూలవాసనం భావయామి పవమాననందనం అంజనానందనం వీరంజానకీశోకనాశనం వందే లంకా భయంకరం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయమో అజాడ్యం వాక్పటనూ మరణాద్భే యత్ర రఘునాథకీర్తనం త్రతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమతరాక్షంతకం శ్రుతిస్మృతి పురాణామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం సదాత్మధ్యాన నిరతం విషయభ్య పరాముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీ వివేకినం మహాప్రజ్ఞం ధైర్య ఔదార్య క్షమానిధిం సదాభివూర్వంతం విద్యాతీర్థగూరుం భజే భారతీకరుణా పాత్రం భారతీపదూషణం భారతీపదమాఢం भारती भारतीर्थमाश्रिए अज्ञा जातीर्थ विद्या विवेकि सुखदम तीर्थ भारतीमाश्रिए भारतीकुणा लीर्थराशि तपोनिधि भक्बोधप्रदम पूज्य भारतीमाश्रिए विद्यानयपन्न वीतरागम विवेकिनम वंदे वेदातज సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచీమహి బుద్ధి ప్రచోదయాత్ సభయ దక్షిణాంనాయ శారదా శారదాపీఠాదీశ్వర్ల యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో విజయవాడ పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి మారుతి వ్యాయామశాల ఆవరణలో ఉండేటువంటి శ్రీ అభయాంజనేయస్వామి యొక్క ఉత్సవాల సందర్భంలో వారి యొక్క గురువుగారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో వారి యొక్క కేవల అనుగ్రహంతోనే ఇక్కడ ప్రవచించడం జరుగుతోంది స్వామివారు భారతీ తీర్థస్వామివారు దక్షిణాంనాయ పీఠానికి ముప్పై ఆరవ జగద్గురువుగా ఉన్నారు అటువంటి ముప్పై ఆరవ జగద్గురువుగా ఉండేటువంటి స్వామివారు అపారమైనటువంటి కరుణతో సర్వజీవుల్ని కూడా ఆదరిస్తూ సమస్తమైనటువంటి జీవలోకానికి కూడా మంగళం జరగాలి అంటే శుభం జరగాలి అనేటువంటి ఉద్దేశంతో సర్వకాల సర్వావస్థల్లో వారి యొక్క తపస్సునంతా కూడా ధారపోసి జగత్తుకు సంబంధించినటువంటి విశ్వకళ్యాణ హేతువైనటువంటి అనుష్ఠానాన్ని చేస్తూ అంతర్ముఖులై ప్రస్తుతము శృంగేరి మహాక్షేత్రంలో విరాజల్లుతున్నారు మన జన్మ అదృష్టం ఏంటంటే భగవ చంకర భగత్వాదులు వారిని నేరుగా చూడలేని మనము ఆ స్థాయిలో తపస్సు జ్ఞానము వైరాగ్యము అన్ని రాశీభూతమైనటువంటి స్వామివారిని దర్శించేటువంటి అదృష్టం మనకు కలగడం అనేది ఇది జన్మజన్మాంతర సుకృతం అంటే ఈ కాలంలో జీవించి ఉన్న వాళ్ళందరూ కూడా వేరే అనుష్ఠానాలు వేరే ఏం చేయకపోయినా సదాచార వర్తనలై జగద్గురువుల యొక్క చరణ సాన్నిధ్యంలో వారు చెప్పిన ఉపదేశాన్ని వారి అడుగుజాడల్లో నడుస్తూ ధర్మ మార్గంలో నడవటమే జన్మకి సార్థకత్వం అటువంటి స్వామివారు వారి యొక్క గురువైనటువంటి అభినవ స్వామి వారు సంకల్పించి సాగించినటువంటి ఆ పరిపాలన సంబంధించిన విషయాలు వచ్చినటువంటి భక్తులకి ఆస్తికులైన వారికి సంబంధించిన వసతుల విషయంలో అనేకంగా ఆలోచించేవారట అయితే వారు వైద్య సౌకర్యం గురించి ప్రాథమికంగా కొంచెం ఆలోచించారు అభినవ స్వామివారు అయితే ఆ కాలానికి అది సరిపోయింది తర్వాత తర్వాత అంటే మొట్టమొదట వైద్యం ఎక్కువగా అవసరం లేని జీవులు ఉండేవాళ్ళు సమాజంలో తర్వాత వైద్య అవసరాలు ఎక్కువగా ఉన్నాయి అంటే మన ఆహార విహారాలు సక్రమంగా లేకపోవడం వల్ల వైద్య సౌకర్యం ఎక్కువ అవసరం అవుతుంది అట్లా కాలం ప్రకారము జగద్గురువులు భారతీతీర్థస్వామి వారు అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల గ్రామాలు శృంగేరి పట్టణము చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి ఆ జనులందరికి కూడా ఇక్కడ ఎక్కడ జాతి భేదం కానీ స్త్రీ పురుష భేదం కానీ వయోభేదం కానీ లేకుండా అక్కడ ఉండేటువంటి సర్వజీవులకి ఆ ప్రాంతాల్లో ఎందుకంటే అది పూర్తిగా అరణ్య ప్రాంతం అంతా ఘాట్ రోడ్లతో నిలి నిలయంగా ఉంటుంది సంవత్సరంలో ఎనిమిది నెలలు వర్షమే ఉంటుంది నిరంతరము వర్షం వస్తూ ఉండేటువంటి ఆ సందర్భంలో అనేకమైనటువంటి వైద్య అవసరాలు ఉంటాయి కనుక వాటికి సంబంధించి వై శారదా ధన్వంతరి వైద్యశాల అనేటువంటిది స్థాపించారని అది కొనసాగించారని గత గత నిన్నటి రోజున చెప్పుకున్నాం అయితే అందులో ఉండేటువంటి ఆధునికమైనటువంటి వసతుల కోసం విదేశాల నుంచి కూడా కొన్ని పరికరాలు తెప్పించడం అది భక్తులందరికీ కూడా ఉచితంగా అందేటట్టుగా చేయడం ప్రత్యేకంగా గమనించారు ఈ విశేషమైనటువంటి వస్తువులు తెప్పించడమే కాకుండా వైద్యులను కూడా దేశంలో నలుమూలల నుంచి ఎవరైతే శ్రేష్టమైనటువంటి ఆయుర్వేదంలో హోమియోలో పరిశోధన చేయగలిగినటువంటి స్థాయిలో ఉన్నారో అటువంటి వైద్యుల్ని తీసుకొచ్చి అక్కడ ప్రత్యేకంగా వైద్యశాలని కొంచెం అప్డేట్ చేశారు అంటే చాలా సౌకర్యాలతో ఆధునీకరించడం అనేది జరిగింది పంతొమ్మిది వందల డెబ్ తొంభై ఏడవ సంవత్సరంలో అభినవ విద్యాతీర్థ స్వామివారు వారి యొక్క గురువుగారి యొక్క సంస్మరణతో వారి మీద ఉండే అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో తొంభై ఏడవ సంవత్సరంలో విద్యాతీర్థ అవుట్ పేషెంట్ వార్డు ఓపీ వార్డు అంటారే దాన్ని కూడా ప్రారంభించారు అదేవిధంగా తొంభై ఏళ్ళలో ఇట్లా చేస్తే తొంభై తొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఆ చిక్కుమంగళూరు దగ్గరలో ఉండేటువంటి పెద్ద పట్టణం అది చిక్కుమంగళూరులో కూడా మొదటిసారిగా బ్లడ్ బ్యాంకును ప్రారంభించారట రక్త నిధి కేంద్రం ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా అత్యవసరం వస్తే రక్తాన్ని అందించడానికి సంబంధించినటువంటి రక్త నిల్వ కేంద్రాన్ని బ్లడ్ బ్యాంక్ అంటారు కదా అది స్థాపించారట ఆ తర్వాత అక్కడ అత్యవసర చికిత్సకి సంబంధించినటువంటి అంటే ఎమర్జెన్సీ వార్డును కూడా ప్రారంభించడం జరిగింది